ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు పద పద్నాలుగు నెలలు అయిపోతే కూడా ఇంతవరకు విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం సిగ్గుచేటు, దుర్మార్గం. రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని విద్యా వ్యవస్థను గాడిలో పెట్టే విధంగా మరి తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలని ఇవాళ బీఆర్ఎస్పీ జోగులాంబ గద్వాల నుంచి విద్యార్థుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరియు మరి చూస్తున్నాం రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి పద్నాలుగు నెలలు అవుతుంటే కూడా ఇవాళ విద్య కోసం మరి ఏ ఒక్క కార్యాచరణ కూడా రూపొందించకపోవడము చాలా బాధాకరం. మరియు అందులో భాగంగా ఇవాళ చూస్తా ఉన్నాం, గురుకుల పాఠశాలలో మౌలిక మౌలిక వసతులు కల్పించకుండా మరి విద్యార్థులను అరిగోసలు పెట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికే దాదాపు యాభై ఏడు మంది విద్యార్థులను పొట్టన పెట్టుకోవడం ఇది మరి దుర్మార్గము. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ యాభై ఏడు మంది విద్యార్థుల హత్యలకు కారణం ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారే. రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన హత్యలే ఈ యాభై ఎనిమిది మంది ఈ యాభై ఏడు మంది విద్యార్థులు. మరి ఈనాడు విద్యా వ్యవస్థ కోసము ఆ రోజు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మరి ప్రతి విద్యా విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యార్థులకు అందరూ కూడా మరి జాబ్ కార్డు ఇస్తామని, మరి అదేవిధంగా మరి జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పి మరి ఈరోజు నిరుద్యోగులకు కూడా మరి మోసం చేసినాడు. ఎందుకంటే మేము వచ్చిన తక్షణమే మేము వచ్చిన తక్షణమే వంద రోజు వంద రోజుల్లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తామని చెప్పి ఈరోజు పన్నెండు వేల ఉద్యోగాలు కూడా ఫిల్ చేయలేని పరిస్థితిలో ఈ ఈ చేతగాని రాష్ట్ర ప్రభుత్వం, చేతగాని రేవంత్ రెడ్డి ఉండడం బాధాకరం. మరి అందులో భాగంగా ఆనాడు మరి ఆనాడు మహిళా విద్యార్థులకి ఎవరైతే డిగ్రీ చదువుకుంటున్నారో, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఆ అమ్మాయి విద్యార్థులు చదువుకుంటున్నారో, మరి ఆ రోజు హైదరాబాద్లో ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ప్రియాంక గాంధీ హైదరాబాద్ రా వచ్చి మరి సరూర్ నగర్లో నిర్వహించినటువంటి సమావేశంలో సభలో మరి డిగ్రీ చదువుకున్నటువంటి విద్యార్థులకు స్కూటీలు పంపిణీ చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చి మరి ఇంతవరకు ఆ హామీ మర్చిపోయి ఇవాళ ఒక విద్యార్థిని కూడా స్కూటీ లేని పరిస్థితి. అందుకే ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లాలో విద్యార్థినులు, డిగ్రీ చదువుకున్నటువంటి విద్యార్థినులు కానీ, రాష్ట్రంలో విద్యార్థినులు కానీ ఇవాళ పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా రే మన ప్రియాంక గాంధీకి లేడీ అంటే విద్యార్థినులు అందరూ కూడా పోస్ట్ కార్డు రాసి ఇవాళ పంపుతా ఉన్నారు. ప్రియాంకాజీ వేర్ is my scooty అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నారు. అమ్మ ప్రియాంక గాంధీ గారు మీరు ఎక్కడున్నారో, మరి మీరు ఇచ్చిన హామీ ఏమైంది, మరి ఎందుకు మర్చిపోయినారో, మరి మీరు బిజీ ఉండడం వల్ల మర్చిపోయి ఉండొచ్చు. మరి తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నీవు ఏమైతే హామీ ఇచ్చినావో అమ్మాయిలకు స్కూటీలు, ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తాని మరి వాటిని తక్షణమే ఇవ్వాలని ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్ర విద్యార్థిని అందరూ కూడా మరి పోస్టు ద్వారా నిన్ను వేడుకో ఉంటున్నారు. మరి ఈ రకంగా విద్యార్థులని ఊదరగొట్టి మరి ఆ రోజు రాహుల్ గాంధీ కూడా అశోక్ నగర్కి వచ్చి మరి విద్యార్థులకు మరి అన్ని రకాలుగా జాబ్లు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఇవాళ అనేకమైనటువంటి అబద్ధపు హామీలు ఇచ్చి వాళ్ళ గద్దెనెక్కినారు. మరి అదేవిధంగా యూత్ డిక్లరేషన్లో భాగంగా ప్రతి విద్యార్థి కూడా ఐదు లక్షల విద్యా విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పి అది కూడా ఇవ్వకపోవడం, మరి అది ఇవ్వకుండా మోసం చేయడం, ఈ రకంగా విద్యా విద్యా వ్యవస్థ మొత్తము భ్రష్టు పట్టించే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి సర్కారు, రేవంత్ రెడ్డి ఇట్లా దీన్ని ఈ రకంగా మోసం చేయడము సరైన పద్ధతి కాదు. మరి అందులో భాగంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైనా ఉంటే టెన్త్ క్లాస్ పాస్ అయితే పదివేలు ఇస్తా అని చెప్పినాడు, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను వేలు ఇస్తాన్నాడు, మరి డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు అన్నాడు, పీజీ పాస్ అయితే యాభై వేలు అన్నాడు, మరి పిహెచ్డి పాస్ అయితే ఐదు లక్షలు అన్నాడు. మరి ఇంతవరకే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపన అవ్వలేదు. మరి అదేవిధంగా ఇంకోటి విచిత్రమైన విషయం ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కాలేజీలు కానీ, మరి పీజీ సెంటర్లు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, మరి అన్ని ఆ ఆ కళాశాల చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇవాళ స్కాలర్షిప్లు ఇవ్వకుండా విద్యార్థులను అరిగోస పెట్టిస్తూ ఉన్నాడు. మరి ప్రైవేట్ యజమానాలు ఇవాళ కాలేజీలు నడపలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తేనే కదా ఇప్పుడు కాలేజీలు నడిచేది. ఆ స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం వల్ల ప్రైవేట్ యజమానాలు కూడా విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి ఈ రకంగా విద్యా వ్యవస్థను గాడిలో పెట్టకుండా మరి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించే విధంగా ఇవాళ రాష్ట్రంలో వింత పోకడలను ప్రవహిస్తున్నటువంటి ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ తక్షణమే కళ్ళు తెరిచి రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాడిలో పెట్టి మరి తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలని డిమాండ్ చేస్తున్నాం.